హాయ్ హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మీకోసం సరికొత్త వీడియోని తీసుకురావడం జరిగింది. ముందుగా మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా చిన్న విన్నపం, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ మీ ముందుకు సరికొత్త వీడియోలను తీసుకొస్తాం. ఈ రోజుల్లో మన మన్య ప్రాంతాల్లో జరిగే సంతల్లో ఇది ఒక పెద్ద సంత అండి. అయితే ఇది ఎక్కడో లేదండి, మనం ప్రాంత పరిధిలో కొయ్యూరు మండలంలో ఆదివారం రోజు అయితే జరుగుతుంది. ఈ సంత ఇంచుమించు నలభై నుండి యాభై గ్రామాల ప్రజలకు నిత్యావసర సరుకుల కోసం ఈ సంతకు రావడం అయితే జరుగుతుంది. చుట్టూ గిరిజన మన్య ప్రజలకు ఇదే అతిపెద్ద సంత అండి. నిత్యావసరాల కోసం ఎంత కాలినడకనైనా ఈ సంతకే వస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ సంతని చూస్తుంటే కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో ఇలాంటి వీడియోలు మీకు లాంగ్ వీడియోలు కావాలంటే మన మెసేజ్ బాక్స్లో అయితే కంపల్సరీగా మీరు మెసేజ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.